ఏదన్నా మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నేను మీ AdariNagaraju. ఏదైతే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ విషయంలో సరైన విధంగా కొనసాగించడం లేదు. అదేవిధంగా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చూసినట్లయితే మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతమే రిజర్వేషన్ ఇవ్వడం అనేది చాలా బాధాకరం, విచారకరం. అంటే ఏదైతే కులగణన చేశారు, అదేవిధంగా ఏదైతే మనకి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఈ బీసీకి సంబంధించిన ప్రధానంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం, కులగణన సర్వే చేయడం, కులగణన చేసిన తర్వాత కూడా అసెంబ్లీ తీర్మానం, అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత గవర్నర్కి పంపించడం, ఇంత సుదీర్ఘమైన ప్రక్రియ కొనసాగించిన తర్వాత కూడా ఈరోజు కేవలం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్ రావడం అనేది చాలా బాధాకరం. ఎంతోమంది యువకులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకి మేము సర్పంచులు అవుతామని చెప్పి ఆ ఏవైతే వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు నిరాశలోకి వెళ్ళారని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా జీవో నంబర్ తొమ్మిది ఇచ్చారు, జీవో నంబర్ ఫార్టీ సిక్స్ ఇచ్చారు. ఒక ప్రభుత్వం ఒక జీవో ఇచ్చిన తర్వాత ఆ జీవో మీద కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంటుంది. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ సుమారుగా యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదని ఉంది. అంటే మొత్తం టోటల్గా రిజర్వేషన్లు యాభై శాతం మించకపోతే అసలు మనకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏ రకంగా వస్తుంది? అంటే ప్రభుత్వం ఒక పక్క బీసీలకి ప్రేమ చూపిస్తేనే ఇంకోవైపు మోసం చేసే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఒక బీసీ యువకుడిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో చెప్పింది, కేంద్ర ప్రభుత్వం కనుక మీకు చెప్పినట్టు వినలేని పక్షంలో అఖిల పక్షాన్ని కేంద్రం తీసుకెళ్ళండి, మేము కూడా వస్తామని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్పింది. కనీసం కేంద్రం మీద అఖిల పక్షం తీసుకెళ్లి ఒత్తిడి తీసుకొచ్చినా సరే ఈరోజు బీసీలకి రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలు అసలు బీసీలకి సర్పంచ్లకి అవకాశమే లేకుండా పోయింది. కొన్ని కొన్ని జిల్లాల్లో బీసీలకి సర్పంచ్లే లేరు. ఇలాంటి ప్రక్రియ. అదేవిధంగా నిన్న ఎన్నికల అధికారి గారు కూడా బీసీలకు సంబంధించిన అంశాల మీద మీడియా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు కూడా కనీసం వాళ్ళకి జవాబు ఇచ్చే సమయం కూడా లేకుండా ప్రభుత్వం వాళ్ళ యొక్క ఏదైతే ఐడియాలజీ ఉందో ఆ ఐడియా ప్రకారం వెళ్ళ వెళ్ళాలని ఆలోచన తప్ప ఇటు మీడియాకి కానీ ఇక్కడ బీసీ సంఘాలకు కానీ కనీసమైన వాళ్ళకి సరైన రెస్పాండ్ అవ్వకుండా వెళ్ళే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ యొక్క ఆగ్రహం అనేది ఖచ్చితంగా ఈ సర్పంచ్ ఎన్నికల మీద పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి పునః సమీక్షించాల్సిన అవసరం ఉంటుంది. జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ ఉందని అందరూ భావించాము. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రిజర్వేషన్లు ఇస్తారని చెప్పి మనం భావించాం. కానీ ఈ రకమైన వైఖరితోటి వెళ్తారని చెప్పి అస్సలు మనం భావించలేదు. కాబట్టి ఇలాంటి వైఖరి వల్ల పార్టీకి రేపు గ్రాఫ్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అనేక అనేక అవకాశాలు ఉన్నాయి. కేవలం రేవంత్ రెడ్డి గారే కాదు, కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారే స్వయంగా ఆ రోజు ఈ బీసీ రిజర్వేషన్ల మీద హామీ ఇవ్వడం జరిగింది.